Tirumala శ్రీవారి వైకుంఠ ద్వార దర్శనాల ఈదీప్ రిజిస్ట్రేషన్లో రికార్డు స్థాయిలో భక్తుల పేర్లు నమోదు చేసుకున్నారు. దాదాపు 1.8 లక్షల టోకెన్ల కోసం 24 లక్షలకు పైగా భక్తుల పేర్లు నమోదు చేసుకున్నారు. నవంబర్ 27 నుంచి ఇవాళ సాయంత్రం 5 గంటల వరకు ఈదీప్ రిజిస్ట్రేషన్ ప్రక్రియ కొనసాగుతుంది. డిసెంబర్ 30న వైకుంఠ ఏకాదశి, 31న ద్వాదశితో పాటు జనవరి 1వ తేదీలో శ్రీవారి వైకుంఠ ద్వార దర్శనానికి ఈదీప్ ద్వారా భక్తులకు దర్శన టోకెన్లు కేటాయించనున్నారు. ఇందుకోసం రేపు నిర్వహించే ఈదీప్లో ఎంపికైన భక్తులకు ఆన్లైన్లో టోకెన్లు కేటాయిస్తారు. 9.6 లక్షల రిజిస్ట్రేషన్ల ద్వారా 24,05,237 మంది భక్తుల పేర్లు నమోదు చేసుకున్నారు. అత్యధికంగా TTD mobile app ద్వారా 13.4 లక్షల మంది భక్తుల పేర్లు నమోదు చేసుకోగా, TTD వెబ్సైట్లో 9.3 లక్షలు, ఏపీ గవర్నమెంట్ వాట్సాప్ ద్వారా 1.5 లక్షల మంది భక్తులు పేర్లు నమోదు చేసుకున్నారు. మిగిలిన 7 రోజులు జనవరి 2 నుంచి 8వ తేదీ వరకు సర్వదర్శనం యథాతథంగా కొనసాగుతుంది. చివరి 7 రోజుల్లో రోజుకు 15,000 చొప్పున 300 రూపాయల దర్శన టికెట్లతో పాటు రోజుకు 1000 చొప్పున శ్రీవాణి టికెట్లను డిసెంబర్ 5వ తేదీన ఆన్లైన్లో విడుదల చేయనున్నారు. ఇక చివరి 3 రోజులు జనవరి 6, 7, 8వ తేదీలో స్థానికుల కోసం రోజుకు 5,000 టికెట్లను డిసెంబర్ 10న విడుదల చేస్తారు. ఇక మొత్తంగా వైకుంఠ ద్వార దర్శనాల్లో సామాన్య భక్తులకు పెద్దపీట వేస్తున్నారు. ఇక TTD చైర్మన్ బిఆర్ నాయుడు ఆదేశాలతో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా భారీ ఏర్పాట్లు చేస్తున్నారు అధికారులు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే Subscribe చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.